పల్నాడు జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ వెనుకబడిన ప్రాంతానికి ఏదో ఒకటి మంచి పని చేయాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కాసు మహేష్ రెడ్డి గారు పట్టుబట్టి పల్నాడు ప్రాంతానికి, మరీ ముఖ్యంగా గురజాల నియోజకవర్గానికి మెడికల్ హాస్పిటల్, మెడికల్ కాలేజీని శాంక్షన్ చేయడం జరిగింది. ఆయన కృషి, పట్టుదల వల్ల తొంభై శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. మిగతా పది శాతం పనులు ఈ కూటమి ప్రభుత్వం చేయటం చేతకాలేదు. కాబట్టి పేద ప్రజలు, పల్నాడు ప్రజల మీద ఈ కూటమి ప్రభుత్వానికి, పేద ప్రజల ఆరోగ్యం మీద ఈ కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం శ్రద్ధ ఉన్నా ఈ మిగతా పది శాతం పనులు పూర్తి చేసి ఈ మెడికల్ కాలేజీని పేద ప్రజలకు అందుబాటులోకి తేవాలని కోరుకుంటున్నాం.